Kakinada జగన్నాధపురం 26వ డివిజన్లో 2 సంవత్సరాల క్రితం కూల్చివేసిన కమ్యూనిటీ భవనం స్థానంలో ఇప్పటి వరకు నూతన భవనం నిర్మాణం చేయకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం నూతన భవనం నిర్మిస్తామని చెప్పి అప్పటి జగన్ ప్రభుత్వం ఈ భవనాన్ని కూల్చివేసిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు నూతన కమ్యూనిటీ భవన నిర్మాణం జరగకపోవడంతో స్థానికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. శుభకార్యాలు, ప్రభుత్వ సమావేశాలు, ప్రజా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు సరైన వేదిక లేక ఇబ్బంది పడుతున్నామని అన్నారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న స్థలం వద్ద మందుబాబులు, ఆకతాయిల ఆగడాలు పెరిగిపోతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అయినా తక్షణమే నూతన కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాలని డిమాండ్ చేస్తూ 26వ డివిజన్ ప్రజలు మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా కన్వీనర్ సంగాని సత్యం, కర్రి వీరేంద్ర, ఓలేటి శ్రీను, సింగిరిమల వీరబాబు, పిసింగి ఆదివిష్ణు తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొక్కిలిగడ్డ గంగరాజు, భారతీయ జనతా పార్టీ జగన్నాథపురం మండలి ఇన్ఛార్జ్. అలానే మా జిల్లా పెద్దలు సంగాని సచిన్ గారు, ఫిషర్మెన్ సెల్ జిల్లా కన్వీనర్, మా మండల ఉపాధ్యక్షులు కర్రి వీరేంద్ర గారు, మా యువమోర్చా నాయకులు అందరూ కలిపి ఏదైతే కాకినాడ జగన్నాథపురం 26వ డివిజన్లో గత 25 ఏళ్లకు పూర్వం అక్కడ కమ్యూనిటీ భవనాన్ని నిర్మించి ప్రజల సౌకర్యార్థం కోసం వారు శుభకార్యాలు చేసుకునేవారు. అయితే గత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గ్రామ సచివాలయం కింద మార్చి అందులో సచివాలయం కార్యక్రమాలు నిర్వహించేవారు. అయితే గత 2 ఏళ్లకు పూర్వం ఆ బిల్డింగ్ని పడగొట్టేసి కొత్త బిల్డింగ్ కడతానని చెప్పేసి గత ప్రభుత్వంలో చెప్పి పడగొట్టేశారు. అయితే ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే పడగొట్టేసిన భవనం ఉందో ఆ భవనం స్థానే నూతన భవనాన్ని నిర్మించి 27 డివిజన్ ప్రజలకి సౌకర్యాలు తీరుస్తారని చెప్పేసి కమిషనర్ గారికి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. నమస్కారం.